గ్రీటింగ్స్ క్రిస్మస్ సందర్భంగా చర్చ్కి శుభాకాంక్షలు తెలియజేసిన తర్వాత కట్ చేస్తారు తర్వాత ముందుకు సాగిపోయింది Ajuda. నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరి మనులకు గారికి కమిటీ సభ్యులకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మెరీ క్రిస్మస్ అదేవిధంగా కూడా రెండు వేల ఇరవై ఐదు అడ్వాన్స్ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు క్రిస్మస్ సందర్భంగా మన వచ్చినటువంటి సంబరాలు సందర్భంగా మేము చూసుకున్నాం మీరు చూసిన తర్వాత బాగా బ్రైట్నెస్ వచ్చింది బ్రైట్నెస్ వచ్చిందంటే మీ జీవితాల్లో సంతోషం నాకు ఈ బ్రైట్నెస్ రెట్టింపు కావాలని చెప్పేసి మీ సంతోషం కూడా రెట్టింపు కావాలని చెప్పేసి మీ జీవితాల్లో మంచి మార్పు భవిష్యత్తులో రావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా ఈ క్రిస్మస్ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం అదే రకంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో క్రిస్టియన్ల లాగా వస్తుంది మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే మీరు అనుకున్న వాళ్ళు మీకేం చేసినారో ఏం చేసినారో నాకైతే పరమకి నా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా జెరుసలం యాత్ర డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా విదేశీ విద్య జనవాళ్ళు కూడా క్రిస్టియన్ సోదరులకు మైనార్టీ సోదరులకు అవకాశం కనిపించండి అదే రకంగా ఇమాం సోదరులకు కూడా గౌరవ వ్యతనాలు చెల్లించింది గత ప్రభుత్వంలో పొందైతే ఆ వందైనటువంటి పీరియడ్ కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మన రోజున గౌరవ వేతనం చెల్లించింది అదేవిధంగా భాస్కర్లు కూడా గౌరవ వేతనం అందిస్తూ ఉంది ఈ రోజు మా ముందుగా క్రిస్మస్ సందర్భంగా మరోసారి చెప్తున్నాం మొన్నట్టున్నాము దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి కూడా మరొకసారి ఈ వేదిక మీద నుంచి వాళ్ళని కొడతా ఉన్నారు ఈ అవకాశం మీరు వినియోగించుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉంటారు కూడా ఒక ఆలోచన ఫ్రెండ్ ఎవరైతే సమాజ హితం ఎవరైతే మీ మనందరి ప్రభువు యేసు ప్రభు ఆయన జీవన విధానంలో మనకు తెలియజెప్పినాడు పది మంది కోసం బతకాలనే ఆలోచన విధానం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పది మంది కోసం సమాజం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మీ జీవన విధానమే ఈ ప్రభుత్వం యొక్క జీవన విధానం కావచ్చు పరిపాలన విధానం కావచ్చు అభిమతం కావచ్చు అనేది మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను అందుకనే కులాలకు మతాలకు అతీతంగా కూడా ఎన్నికల సమయంలో మీ దగ్గర రాలని చర్చలేదు ఈరోజు మీ దగ్గరికి వస్తున్నాం నాకు ఎన్నికలు లేవు ఓట్లా కూడా గత క్రిస్మస్లో నుంచి ఈ క్రిస్మస్ వరకు ఎంత జీవన ప్రమాణాలతో బ్రతికినాో దానికంటే రెట్టింపు అత్యున్నత జీవన ప్రమాణాలతో మీరు బ్రతకాలని చెప్పేసి అందుకంటే రెడ్డి ఉత్సాహంగా కావచ్చు సంతోషం కావచ్చు ఆరోగ్యం కావచ్చు ఆరోగ్యకరమైనటువంటి కుటుంబ సంబంధాలతో కావచ్చు ఆర్థికంగా కూడా మీరు బలంగా ఎదిగే రకంగా ఉండాలని చెప్పేసి కూడా మరి ప్రభు దిన ఆ ప్రభుని నా వంతుగా ప్రార్థన చేసుకుంటే అవకాశం కల్పించింది మీ అందరికీ కూడా మరొకసారి మెరీ క్రిస్మస్ క్రిస్మస్ శుభాకాంక్షలు